Hello అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఇక ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలులో జన్మించిన వారు కుంభరాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వాళ్ళకి ఉద్యోగపరంగా ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది ఇప్పుడు చూద్దాం. ఈ నెలలో మీకు మధ్యమంగా ఉంటుంది. కెరీర్ పరంగా మీకు చాలా మంచిగా ఉంటుంది. మీకు ప్రమోషన్ లేదా ఆర్థికపరమైన పెంపు లేదా మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అంటే ఇప్పటి వరకు ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా ఇబ్బందులు పడే వాళ్ళకి ఫిబ్రవరిలో కొంత అనుకూలంగా ఉంటుంది. అయితే మీ పేరు ప్రఖ్యాతులు మాత్రం ఈ ఫిబ్రవరిలో బాగా కలిసి వస్తాయి. బాగా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అయితే అదే సమయంలో మీరు పనిచేసే దగ్గర మీకు వర్క్ పెరుగుతుంది. అంటే పని భారం ఎక్కువయ్యే సూచనలు ఉన్నాయి. మరియు బాధ్యతలు పెరుగుతాయి. అంటే ఒక చోట ఒక పని చేసే బదులు రెండు పనులు చేసేలాగా మీరు బా మీ బాధ్యతలు అనేవి పెరుగుతాయి. ఈ నెల ద్వితీయార్థంలో మీ సహనాన్ని కోల్పోకండి. ఎందుకంటే పని భారం వల్ల మీ పై అధికారులతో లేదా మీ సహోద్యోగులతో వాగ్వివాదం జరగవచ్చు. అంటే ఒకటి దగ్గర రెండు చేయాల్సిన ప పనులు ఉంటాయని చెప్పాను కదా, ఆ పని ఒత్తిడి మీద మీకు కొంచెం కోపం అనేవి, కొంచెం అసహనం అనేవి వస్తాయి. మీ సహోద్యోగులతో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ పనులు పూర్తి చేసుకోవడం కొరకు మీరు ఓవర్ టైం పని చేయాల్సి రావచ్చు. అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకుంటే ఉదయం నుంచి నైట్ వరకు చేస్తూనే ఉంటారు. అదే twenty four hours night duty కూడా చేయాల్సి వస్తుంది. అదే ఓవర్ టైం చేయటం అన్నమాట. అలా ఈ ఫిబ్రవరిలో కుంభరాశి వాళ్ళకి జరగవచ్చు. అయితే ఈ నెల అంతా కుజుని గోచారం ఐదవ ఇంట్లో ఉండటం మరియు శుక్రుని గోచారం రెండవ ఇంట్లో ఉండటం వలన ఉద్యోగపరంగా ఒత్తిడి ఉన్నప్పటికీ, అంటే ఓవర్ టైం ఎక్కువ పని చేసినప్పటికీ మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంటే మీరు ఏ పని చేసినా ఫిబ్రవరిలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు. ఎందుకంటే శుక్రుని ప్రభావం వలన. ద్వితీయార్థంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతమేరకు అనుకూల ఫలితం వస్తుంది. ద్వితీయార్థంలో అంటే చివరి పదిహేను రోజుల్లో ఉద్యోగ ప్రయత్నాలు, జాబ్ కోసం సెర్చ్ చేసే వాళ్ళకి కొంతగా అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెల ఆరోగ్యపరంగా కొంచెం సాధారణంగానే ఉంటుంది. ఎలాంటి అటు ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ తక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ కాదు, కానీ మీడియంగా ఉంటుంది హెల్త్ ఇష్యూ అనేది. ప్రథమార్థంలో మీకు మానసిక ఒత్తిడి మానసిక ఒత్తిడి వల్ల తలనొప్పులు, కంటి ఇబ్బందులు ఎక్కువయ్యే ప్రభావం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వహి జాగ్రత్తగా ఉండాలి. సరైన విశ్రాంతి తీసుకోవటం వల్ల మీ విషయంలో సహాయపడుతుంది. ఎప్పుడూ పనుల మీద దృష్టి పెట్టకుండా కొంచెం రెస్ట్ కూడా కొంచెం సమయాన్ని కేటాయించడం వల్ల ఫిబ్రవరిలో ఎలాంటి అనారోగ్య సమస్యలకి దూర దరిచేరకుండా ఉంటాయి. ద్వితీయార్థంలో తల మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు, అలాగే వేడి కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కుజుని గోచారము ఐదవ ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి తొందరగానే బయటపడతారు. ముందుగా చెప్పుకున్నట్లుగానే ఎక్కువ ఆరోగ్య సమస్యలు, తక్కువ ఆరోగ్య సమస్యలు కాకుండా మీడియంగా ఏ ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా తొందరగానే బయటపడేలా మీకు సమస్యలు వస్తాయి. కానీ కొన్ని అవి తొందరగానే తగ్గిపోయి కొలిక్కి వస్తాయి. ఇక ఆర్థిక పరంగా కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది మనం చూద్దాం. ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి పదిహేను రోజులు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం అనుకూలంగా ఉండ ఉంటుంది కాబట్టి మీ జీవిత భాగస్వామి కారణంగా లేదా కుటుంబ సభ్యులు, ఇంట్లో పిల్లలు, తల్లిదండ్రుల వల్ల కారణంగా డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. పలు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ అలవాట్ల కారణంగా కూడా మీరు ఈ సమయంలో డబ్బు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు డబ్బులు దాచుకునే దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయార్థంలో మీ పెట్టుబడులపై మంచి ఫలిత ప్రతిఫలాన్ని పొందుతారు. చిన్న చిన్న తరహా పెట్టుబడులు పెట్టొచ్చు. కానీ ఈ నెలలో పెద్ద పెద్ద పెట్టుబడులపై మీ డబ్బు పెట్టడం మంచిది కాదు. డబ్బులు కోల్పోయే అవకాశం ఉంటుందని ఆల్రెడీ నేను చెప్పాను కదా. అందుకని డబ్బుల విషయంలో పలు జాగ్రత్తలు అయితే తీసుకోవడం అవసరం. ఇక కుటుంబ పరంగా కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెల కుటుంబ పరంగా మధ్యమంగా ఉంటుంది. మొదటి పదిహేను రోజులు సూర్యుడి గోచారం అనుకూలంగా ఉంటు ఉందని ఆల్రెడీ చెప్పాను కదా. దాని పరంగా అనుకూలంగా ఉంటుంది మీకంతా కుటుంబ పరంగా. లే ఒక ఒకరి ఆరోగ్య సమస్యలు రావటం కానీ లేదా వారితో మనస్పర్ధలు ఏర్పడటం కానీ జరగవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి విషయంలో మీరు సహనం కోల్పోయే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఈ సమయంలో ప్రశాంతంగా ఉండటం మరియు ఏ విషయమైనా కూడా ఎక్కువగా పట్టించుకోకుండా ఉండటం మంచిది. ద్వితీయార్థంలో అంటే చివరి పదిహేను రోజులు అంటే ఫిబ్రవరిలో చివరి పదిహేను రోజుల్లో మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. మీ శ్రేయోభిలాషులు లేదా కుటుంబ పెద్దల కారణంగా కుటుంబంలో ఏర్పడే సమస్యలు చాలా తగ్గుముఖం పడతాయి మరియు ప్రశాంత వాతావరణం అనేది మీ ఇంట్లో ఉంటుంది. ఇక వ్యాపార పరంగా కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది మనం చూద్దాం. వ్యాపారస్తులకు ఈ నెల చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో అంటే మొదటి పదిహేను రోజులు వ్యాపార పరంగా సరిగా సాగకపోవడం జరగవచ్చు. అంతేకాకుండా మీ వ్యాపార భాగస్వామితో కూడా సరైన అవగాహన లేకుండా లేకపోవడం వలన వ్యాపారంపై ఎక్కువ శ్రద్ధ పెట్టలేకపోతారు. చివరి పదిహేను రోజులు ఫిబ్రవరిలో కొంత వ్యాపార వృద్ధి ఉంటుంది. అయితే అదే సమయంలో మీరు చాలా ఖర్చు లేదా అవ అనవసరమైన పెట్టుబడులను చేస్తారు. ఈ నెల అంతా శుక్రుని గోచారం అనుకూలంగా ఉంటుంది. శుక్రుని గోచారం అనుకూలంగా ఉంటే వ్యాపార పరంగా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి వ్యాపారం సామాన్యంగా సాగినప్పటికీ ఆర్థికంగా కొంతమేరకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుని గోచారం చాలా బాగుంటుంది కాబట్టి. కొంత ఒప్పందాలు లేక ఆర్థిక సంస్థ సంస్థల సహాయం కారణంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక చివరిగా విద్యార్థులకు ఎలా ఉంటుందో చూద్దాం. చదువు పరంగా విద్యార్థులకు ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకు సగటు సమయం ఉంటుంది మరియు ఆశించిన ఫలితాలను సాధించడం కొరకు కష్టపడి పనిచేయాల్సి వచ్చే నెల ఇది. ఈ నెల అంతా సూర్యుని గోచారం సామాన్యంగా ఉంటుంది కాబట్టి చదువుపై శ్రద్ధ తగ్గడం మరియు ఆటంకాలు ఎదురవటం ఆటంకాలు ఎదురవటం జరుగుతుంది. అంతేకాకుండా మానసికంగా కూడా ఒత్తిడి ఉండటం వలన ప్రతి చిన్న విషయానికి చిరాకు పడటం చేస్తారు. ఈ సమయంలో గురువులు లేదా పెద్దలు సహకారంతో వారు ఈ సమస్యల నుండి బయటపడతారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Thank you for watching.